శ్రీకాకుళం జిల్లా కవిటి మండలం బొరువంకలోని వివేకానంద ట్యుటోరియల్లో చదువుతూ 10వ తరగతిలో ఉత్తమ ప్రతిభ కనబర్చిన 2023-24 బ్యాచ్ విద్యార్థులను ఎస్ఎస్ ఫౌండేషన్ ఘనంగా సత్కరించింది. 10వ తరగతిలో 500 మార్కులు దాటిన వారికి ఫౌండేషన్ వ్యవస్థాపకుడు దుద్ది శ్రీనివాసరావు బహుమతులు అందజేశారు. విద్యార్థులు చక్కగా చదివి ఉన్నత శిఖరాలను అధిరోహించాలని శ్రీనివాసరావు అన్నారు. ఉచితంగా ట్యుటోరియల్ నిర్వహిస్తున్న కాళీ సాహు, అతని సిబ్బందికి ఏ చిన్న సహకారం కావాలన్నా మా దృష్టికి తీసుకురావాలని చెప్పారు. అనంతరం బొరువంక గ్రామస్తులు దుద్ది శ్రీనివాసరావును ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు, యువత పాల్గొన్నారు.
పిల్లలు ముఖ్యంగా రెండు విషయాలు నేర్చుకోవాలి. మనం ఎదిగేటప్పుడు ఎలా ఉండాలని మీలో ఒకడైనా ఖాళీని చూసి నేర్చుకో.